హలో అండి, బాగున్నారు అందరూ? Welcome back to our channel Eastmanjasmin-vlogs321. ఈరోజైతే మా ఆయనకి హెల్త్ బాగాలేదని చెప్పేసి రవ్వతో గంజి కాంచిస్తున్నాను. అదే నైట్ అయితే ఈ వీడియో షూట్ చేశాను అనమాట. ఈ రవ్వను అనేసి ఇట్లా చూసారా, ఈ మాత్రం వచ్చేస్తే సరిపోతుంది. రవ్వలో దించిన తర్వాత షుగర్ వేసుకొని ఇచ్చేస్తే సరిపోతుంది. చూసారా, మనుషుల జీవితాల కంటే ఈ కోళ్ళ జీవితాలు ఎంతో బెటర్ అనిపిస్తుంది నాకు. అందుకే కొద్దిసేపు వీడియో తీశాను. పావురం కూడా ఉంది దాంట్లలో. నాకు అర్థం కాక అడుగుతున్నాను, ఏంటండి మనుషులు ఇట్లా తయారవుతున్నారు? ఉండే కొద్దీ మన కష్టార్జితము మన పాటికి మనం బ్రతుకుతున్నా కూడా ఓర్వలేకపోతున్నారు. ఏం సమాజం ఎటుపోతుందో ఏమో అర్థం కావడం లేదు.
అత్త ఏమన్నా మాటలు స్టార్ట్ చేసిన.
నిజంగా నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. మనకు శత్రువులు ఎవ్వరు ఎక్కడో ఉండరండి, మన బంధువుల రూపంలో మన రూపంలోనే చుట్టూరా ఉంటారు, మనమే గ్రహించలేమన్నమాట. అందుకే ఈ వీడియో నా మనసులో ఉండే భావాలన్నీ బయట పెడతాను.
మా అత్త ఎంతో ఎగ్జైటింగ్ ఉంది.
నాకు యూట్యూబ్ వచ్చిన నుంచి మంచిగా ఒకటైతే అర్థమైందండి, ఏంటంటే తెలుసా, నాకు ఏ బాధ వచ్చినా ఏ కష్టం వచ్చినా ఇట్లా వీడియో రూపంలో చెప్పేసుకుంటాను.
చూడండి ముఖంలో నవ్వుతా ఉంది, ఎప్పుడు నవ్వుతూ ఉంది.
ఎందుకు చాలా మంది చెప్పుకోలేక కుమిలి కుమిలి వెళ్ళిపోతారు. కానీ నాకంటూ ఒక యూట్యూబ్ ఉంది కాబట్టి అన్నీ నేను ప్రతి ఒక్క విషయాలు దీంట్లో అయితే చెప్పుకోగలుగుతున్నాను.
చూడండి ఎలా నవ్వుతుండ్రు అత్త కొడలు.
ఇదే నాకు కొండంత ఆసరా అన్నమాట. మన పాటికి మనం బ్రతుకుతున్నా ఓర్చుకోలేరు.
చూడండి ఫ్రెండ్స్,
ఏమంత గోరంత సాయం చేసినా కూడా ఓర్చుకోలేరు. ఇంకా ఎందుకండి మనుషులుగా పుట్టిన 10 మందికి ఉపయోగపడిన జీవితం ఎందుకు? కనీసం మన కొరకు కూడా మనం ఖర్చు పెట్టుకోకుండా ఇంకెందుకు? ఒక రూపాయి ఖర్చు పెట్టుకున్నా కూడా ఊర్లో వాళ్ళందరిని అడగాల, ఇంట్లో వాళ్ళందరిని అడగాల అంటే నా సిచ్యువేషన్ కాబట్టి నేను నాకు అట్లా రూల్స్ పెడితే నేను అస్సలు ఒప్పుకోనులేండి.
మాట్లాడేదంతా రికార్డు కదా,
కొంతమందిని చూస్తాను ఈ మధ్యన, నాకు చాలా బాధ అనిపిస్తుంటుంది. వాళ్ళు పెట్టే రూల్స్ ఏంటబ్బా, ఒక ఆడపిల్లని సంతలో పశువు కంటే దారుణంగా ఇట్లా చూస్తున్నారు అనిపిస్తుంది.
కామెంట్ చేస్తున్నాడు.
నాకైతే నచ్చదండి. నాకు అట్లా కండిషన్స్ రూల్స్ పెట్టే వాళ్ళైతే ఎవ్వరు లేరు.
అత్త నేను ఇప్పుడు మాట్లాడిన చూడు, అత్త అని చూడు.
ఉన్నా కూడా నేను పట్టించుకోను. ఎందుకంటే కుక్కలు మరుగుతుంటే పట్టించుకోకూడదు కదా. అది అండి ఈరోజు అయితే వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, నేను ఒక చిన్న టాప్ తీసుకున్నాను. దాన్ని స్టిచ్చింగ్ చేసుకోవడానికైతే ఇక్కడైతే మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చాను. అందుకే స్టిచ్చింగ్ చేసుకుంటున్నా. ఆ పాప వచ్చేసి నా కోడలు అనమాట. ఈరోజు స్టిచ్చింగ్ అయితే ఆల్మోస్ట్ చాలా వరకు కూడా ఇట్లా అయిపోయేసింది. ఇదేనండి ఫైనల్గా ఏం చెప్తున్నానంటే, మనకి ఇష్టం వచ్చినట్టు మనం ఉందాం అంతే. మనం ఏ తప్పు చేయనప్పుడు ఒకరి కాళ్ళ దగ్గర ఉండాల్సిన అవసరం లేదు, ఒకరి దగ్గర బ్రతకాల్సిన అవసరము లేదు. ప్రతి ఒక్క నీతులు చెప్పే వాళ్ళే కానీ సాయం చేసే వాళ్ళు ఎవరు ఉండరు నీకు. అంతెందుకండి, చూసారా ఇప్పుడు నేను పెట్టుకున్న కమ్మలు కూడా రోల్డ్ గోల్డ్ కమ్మలు అనమాట. ఇంకా నా కమ్మల గురించి చెప్పుకోలేనులేండి, దానికి చాటంత గోరంత భాగవతం ఉంది.
ఇంకా అన్నీ అర్థం చేసుకోవాలి. ఇంకా నేను నా చెవులలో కమ్మలు కూడా ఇచ్చేసినంత అంటే ఇంకా నా అంత మంచి మనసు అయితే నాకు దేవుడు ఎందుకు ఇచ్చాడో ఏమో అర్థం కావడం లేదు. కానీ ఒక్కటైతే గుర్తు చెప్తున్నాను, ఎవ్వరు ఏమడిగినా మీరు ఇవ్వకండి, వాళ్ళ చేతిలో కీలుబొమ్మలుగా మీరు కాకూడదు. ఇది నేనైతే కోరుకుంటున్నాండి. ఇదే ఫస్ట్ సాయం చేసేటప్పుడు కాళ్ళు పట్టుకుంటారు, అవసరం తీరినాక జుట్టు పట్టుకుంటారు. ఇప్పుడుండే సిచ్యువేషన్, ఇప్పుడుండే ఈ జనరేషన్, ఈ కాలంలో, ఈ అంతమంది ఈ కాలంలో ఇవే అయితే మెయిన్ జరుగుతున్నాయండి నిజంగా. నేను మొన్న ఒక వీడియో పెట్టాను కదా, నా ప్రాణం వచ్చేసి నా చేతుల్లో దేవుడు నాకు ఇస్తే నా ప్రాణం వచ్చేసి దేవుడు ఎప్పుడు తీసుకుంటే అప్పుడే పోవాలి, ఒక వేరే వాళ్ళ చేతుల్లో పోకూడదని పెట్టాను కదా. దానికైతే చాలామంది వీడియోస్ చూసి సపోర్ట్ చేసి కామెంట్స్ కూడా పెట్టారు. నిజంగా చాలా thanks అండి. ఎందుకంటే నేను చెప్పిన దాంట్లో అంతో ఇంతో ఫ్యాక్ట్ ఉంది అన్నమాట, అందుకే అంతమంది దాన్ని లైక్ కొట్టారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నాలాగే చాలామందికి కూడా వాళ్ళ కోరిక ఉంది, అందుకే చెప్పలేక నాకు లైక్ కొట్టారు అని నేను అనుకుంటున్నా. అంతేనండి. ఫైనల్గా అయితే ఇట్లా వేసుకుంటూనే ఉన్నా, అంటే సైజ్ చూసుకుంటా, మళ్ళీ కుట్లు ఇప్ప తీసుకుంటా. నేనేం పెద్ద టైలర్ని కాదండి, జస్ట్ నా వరకు అయితే నాటు కుట్టుకోవడానికి మాత్రమే వస్తుంది అంతే. ఒక దగ్గరికి పోయి నాకు ఇది కుట్టి ఇది చేసి అదంతా చేసేది అడగకోకుండా నా వరకు నేను కుట్టుకోవచ్చు, నా వరకు నేను చేసుకోవచ్చు. జస్ట్ నా వరకు నాటు చేసుకోవడానికి అంటే చిన్న చిన్న కుట్లు మాత్రమే వస్తాయిలేండి. ఇప్పుడు ఏదైనా న్యూ డ్రెస్ తీసుకుంటే సైడ్ కుట్లు వేసుకునేకి అట్లా వస్తే మళ్ళీ బ్లౌజులు కుట్టేది, ఫుల్ డ్రెస్ ఆఫ్ కుట్టేది ఇదంతా రాదులేండి. ఎందుకు హెచ్చులకు పోవడం, వచ్చింది చెప్పుకోవాలి అంతే కదా. రాంది నాకు వచ్చు, నాకు ఇది వచ్చు అది వచ్చు అని విర్రవీగంత కాదు నేను. నాకు రాంటి వచ్చింటి కూడా చాలా వరకు రావు రావని నేను చెప్తాను, అంటే అంత తగ్గించి ఉంటాను అనమాట నేను. ఏదో నా గురించి గొప్పలు చెప్పుకోవడం కాదు, కానీ నాకు రాదంటే రాదని చెప్తానండి, వచ్చిందంటే వచ్చిందని చెప్తాను అంతే. నాకు వచ్చింది ఇదే, ఏదో సైడ్ కుట్లు వేసుకునేది వచ్చు, దానికోసం అయితే ఇట్లా చెప్తున్నాను అనమాట. నా మనసులో భారం అంతా తిరిగిపోయింది అనిపిస్తూ ఉంటుందండి మీతో మాట్లాడుతుంటే. ఎందుకంటే ఇట్లా వీడియో రికార్డ్ చేసేటప్పుడు నా వాయిస్ నేను మాట్లాడుకునేప్పుడు ఏదో నాతో నేను మాట్లాడుకున్నట్టే ఉంటుంది. మీరు చూసిన తర్వాత నా వాయిస్ కూడా వేరే వాళ్ళు వింటున్నారు అనే ఫీలింగ్ కూడా వస్తుంది. నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ మధ్య కుకింగ్ వీడియోస్ అయితే చాలా వరకు చేయడం లేదు, ఎందుకంటే ఇంట్లో బడ్జెట్ అయితే లేదండి. చాలా వరకు ఏదన్నా మంచి మంచి న్యూ రెసిపీస్ పెడదాం అనుకుంటే ఇంట్లో కూర అది ఉంటే ఇది ఉండదు, ఇది ఉంటే అది ఉండదు, అంటే కాస్ట్లీ ఐటమ్స్ ఉండవు అని చెప్తున్నాను. డైలీ బేసిక్స్ అయితే ఉంటాయి ఆల్మోస్ట్. అది ఈ మధ్యన మళ్ళీ కొత్త కొత్త రూల్స్ అయితే వచ్చాయి కదా, పెట్టిన వీడియోసే మళ్ళీ పెట్టకూడదు, షార్ట్లో పెట్టింటి లాంగ్ వీడియోస్లో పెట్టకూడదు, లాంగ్లో పెట్టింటి షార్ట్లో పెట్టకూడదు అని న్యూ వీడియోస్ ఇట్లా చాలా మనకు జూలై 15 నుంచి చాలా రూల్స్ అయితే వచ్చినాయి కదా.
అందుకే నేనైతే ఏమంటే ఇంకా రోజు ఈ టమోటా పప్పు, రసము, సంగటి, చికెను ఆల్రెడీ వీడియోస్ అన్నీ పెట్టేశాను. ఏదన్నా మళ్ళీ కొత్తగా రెసిపీ ఏదన్నా చేస్తే పెట్టాలా అని స్ట్రాంగ్గా ఫిక్స్ అవుతున్నా. చాక్లెట్ కేక్ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా, కానీ దానికి కావాల్సిన బేసిక్స్ ఐటమ్స్ లేవు కొనుక్కోనికి. అవి కొనుక్కునేటప్పుడు ఒక మంచి లాంగ్ వీడియో చేసి పెడతాను అనుకుంటాను. అన్నీ చేయాలని ఉంది కానీ బడ్జెట్ అయితే చాలా వరకు లేదండి. అంతో ఇంతో కొంచెం ఇన్కమ్ అన్నా వచ్చిందంటే యూట్యూబ్లో అన్నీ చేసుకోనీకి అవుతుంది. నాదేమో ఇంకా అవర్స్ కంప్లీట్ కావడం లేదు.